భారతదేశ దీర్ఘకాలిక ఇంధన పరివర్తన వ్యూహంలో భాగంగా అణుశక్తి వైపు గణనీయమైన ప్రోత్సాహాన్ని 2025-26 కేంద్ర బడ్జెట్ ఆవిష్కరించింది. 2047 నాటికి 100 గిగావాట్ల అణు విద్యుత్ సామర్థ్యాన్ని లక్ష్యంగా పెట్టుకున్న ప్రభుత్వం దేశ ఇంధన పరివర్తనలో అణుశక్తిని ఒక మూలస్తంభంగా భావిస్తోంది. ఈ సంకల్పం విశ్వసనీయతను నిర్ధారించడం, శిలాజ ఇంధనాలపై ఆధారపడడాన్ని తగ్గించడం లక్ష్యంగా ఉన్న వికసిత్ భారత్ దార్శనికతకు దగ్గరగా ముడిపడి ఉంది. ఇంధన భద్రత మరియు స్థిరత్వంలో అణుశక్తి యొక్క కీలక పాత్రను గుర్తించి ప్రభుత్వం అణుశక్తి మిషన్ను ప్రారంభించింది. ఈ మిషన్ దేశీయ అణు సామర్థ్యాలను బలోపేతం చేయడం, ప్రైవేటు రంగ భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడం, చిన్న మాడ్యులర్ రియాక్టర్లతో సహా అధునాతన అణు సాంకేతిక పరిజ్ఞానాల విస్తరణను వేగవంతం చేయడంపై దృష్టి సారించింది. చిన్న మాడ్యులర్ రియాక్టర్ల పరిశోధన మరియు అభివృద్ధి కోసం 20,000 కోట్ల రూపాయలు కేటాయించడం బడ్జెట్లో కీలకమైన అంశం. 2033 నాటికి కనీసం 5 స్వదేశీ రూపకల్పన మరియు కార్యాచరణ రియాక్టర్లను కలిగి ఉండడం లక్ష్యంగా నిర్దేశించుకున్నారు. ఈ రియాక్టర్లు వాటి చిన్న పరిమాణం, మాడ్యులర్ డిజైన్తో సాంప్రదాయ పెద్ద అణు రియాక్టర్లకు అనువైన, ఖర్చుతో కూడుకున్న ప్రత్యామ్నాయాన్ని అందిస్తాయి. పునరుత్పాదక ఇంధన వనరులను పూర్తి చేయడానికి, మారుమూల ప్రాంతాలకు విద్యుత్ను అందించడానికి అవి అనుకూలంగా ఉంటాయి. అణుశక్తి మిషన్ను సులభతరం చేయడానికి ప్రభుత్వం అణుశక్తి చట్టం, అణు నష్టానికి పౌర బాధ్యత చట్టానికి సవరణలను ప్రతిపాదిస్తుంది. ఈ శాసన మార్పులు అణు విద్యుత్ ప్రాజెక్టులలో ప్రైవేటు రంగ పెట్టుబడులకు మరింత అనుకూలమైన వాతావరణాన్ని కల్పించేందుకు ఉద్దేశించబడ్డాయి. ప్రభుత్వం అనేక కీలక రంగాలలో ప్రైవేటు సంస్థలతో భాగస్వామ్యం కుదుర్చుకోవాలని యోచిస్తోంది. భారత్ చిన్న రియాక్టర్ల ఏర్పాటు, భారత్ స్మాల్ మాడ్యులర్ రియాక్టర్ల పరిశోధన మరియు అభివృద్ధి, కొత్త అణుశక్తి సాంకేతిక పరిజ్ఞానాల పరిశోధన, అభివృద్ధి వంటివి ఇందులో ఉన్నాయి. భారత్ చిన్న రియాక్టర్లు నిరూపితమైన భద్రతా రికార్డు కలిగిన 220 మెగావాట్ల ప్రెషరైజ్డ్ హెవీ వాటర్ రియాక్టర్లు. Nuclear Power Corporation of India Limited NPCIL Bharat చిన్న రియాక్టర్ల డిజైన్, నాణ్యత హామీ, ఆపరేషన్ మరియు నిర్వహణను పర్యవేక్షిస్తుంది. బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్ పాత బొగ్గు ప్లాంట్లను తిరిగి ఉపయోగించుకోవడానికి, మారుమూల ప్రాంతాలకు విద్యుత్ సరఫరా చేయడానికి చిన్న మాడ్యులర్ రియాక్టర్లను అభివృద్ధి చేస్తోంది. అణుశక్తి శాఖ కూడా కొత్త రియాక్టర్ రకాలను ప్రవేశపెట్టాలని యోచిస్తోంది. భారతదేశ అణు సామర్థ్యం 2025 జనవరి 30వ తేదీ నాటికి 8,180 మెగావాట్లుగా ఉంది. 2031-32 నాటికి 10 కొత్త రియాక్టర్ల నిర్మాణంతో దీనిని 22,480 మెగావాట్లకు పెంచాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. రాజస్థాన్ అణు విద్యుత్ ప్రాజెక్ట్ యూనిట్ 7 యొక్క క్లిష్టత, కాక్రాపర్లోని స్వదేశీ 700 మెగావాట్ల రియాక్టర్ యొక్క మొదటి రెండు యూనిట్ల వాణిజ్య కార్యకలాపాల ప్రారంభం, ప్రోటోటైప్ ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్ ద్వారా దేశం గణనీయమైన పురోగతి సాధించింది. జాదూగూడ గనుల సమీపంలో కొత్త యురేనియం నిక్షేపం కూడా కనుగొన్నారు. అంతేకాకుండా అణు విద్యుత్ సౌకర్యాలను అభివృద్ధి చేయడానికి ఎన్పీసీఐఎల్, ఎన్టీపీసీ ఒక జాయింట్ వెంచర్ అశ్వినిని ఏర్పాటు చేశాయి.
2025-26 బడ్జెట్లో అణుశక్తికి ప్రాధాన్యత ఇవ్వడం భారతదేశ ఇంధన వ్యూహంలో ఒక ప్రధాన మార్పును సూచిస్తోంది. అణుశక్తిని స్థిరమైన, సురక్షితమైన ఇంధన వనరుగా ప్రోత్సహించడం ద్వారా ప్రభుత్వం ఇంధన భద్రతను బలోపేతం చేయడం మరియు దాని దీర్ఘకాలిక ఆర్థిక, పర్యావరణ లక్ష్యాలను సాధించడం లక్ష్యంగా పెట్టుకుంది. వికసిత్ భారత్ కోసం అణుశక్తి అభివృద్ధి వేగవంతం చేయడానికి 2047 నాటికి భారతదేశాన్ని అధునాతన అణు సాంకేతికతలో అగ్రగామిగా నిలబెట్టడానికి సిద్ధంగా ఉంది. విద్యుత్ మంత్రిత్వ శాఖకు 2025-26 సంవత్సరానికి 21,847 కోట్ల రూపాయలు కేటాయించారు. మరోవైపు నూతన మరియు పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ కేటాయింపు 19,100 కోట్ల నుండి 26,549 కోట్ల రూపాయలకు పెంచడం పునరుత్పాదక ఇంధన రంగంలో ప్రభుత్వ దార్శనికతకు అద్దం పడుతోంది.